Icon star Allu Arjun jail నుంచి వచ్చిన తర్వాత రెండోసారి మీడియా ముందుకు వచ్చారు. కానీ రెండోసారి కూడా ఆయన విలేకరులు అడిగిన ప్రశ్నలకి ఎలాంటి సమాధానం చెప్పలేదు. ఆయన ఫ్యాన్స్కు మాత్రమే ధన్యవాదాలు తెలిపారు. వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలిపారు. తన వైపు నుంచున్నందుకు, తనకు సపోర్ట్ చేస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా ప్రశంసించారు ఒక రకంగా. అంతేకాకుండా ఫ్యాన్స్కి మాత్రమే ఆయన అడ్రస్ చేసి వెళ్ళిన పరిస్థితి. ఇక చాలా వరకు ఏదైనా రాజకీయ కోణం అరెస్ట్లో ఉందా, అల్లు అర్జున్ అరెస్ట్లో ఉందా అనే ప్రశ్నని ప్రత్యక్షంగా సంధించినప్పటికీ కూడా అల్లు అర్జున్ నోరు మెదపలేని పరిస్థితి ఉంది. ఆయన ఎలాంటి ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పని పరిస్థితి. ఇక తన అరెస్టులో పోలీసుల భాగస్వామ్యం కానీ, ఇటు రాజకీయ ఒత్తిళ్లు కానీ, ఇతరత్ర కోణాల్లో ఏమైనా కారణాలు ఉన్నాయా అన్న ప్రశ్నకు కూడా అల్లు అర్జున్ పెదవి విప్పని పరిస్థితి కనిపించింది. మొదటిసారి విలేకరుల సమావేశంలో కూడా ఇంతే మాట్లాడారు. రెండవసారి ఏదన్నా కొత్త అంశం చెప్తారా అనే ఆతృత కూడా కనిపించింది. అయినప్పటికీ కూడా ఆయన ఏం మాట్లాడకుండానే కేవలం ఫ్యాన్స్ని మాత్రమే తనకి నైతిక భరోసా ఇచ్చిన, నైతిక స్థైర్యాన్ని ఇచ్చిన అభిమానులకి, అల్లు అభిమానులకి ఆయన ఈ రకంగా ధన్యవాదాలు చెప్పి మాత్రం వెళ్ళిపోయారు. చాలా వరకు కూడా విలేకరులు ఆయన నుంచి కొన్ని అంశాలు చెప్పించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆయన చాలా ఆచితూచి వ్యవహరించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక అల్లు అర్జున్ అరెస్టు పట్ల ఇటు ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న స్పందించారు. కొద్దిసేపటి క్రితం మంత్రి సీతక్క కూడా స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. చట్టం దానిపైన చేసుకు వెళ్ళింది, చట్టానికి ఎవరు అతీతులు కాదు అనే అంశాన్ని కూడా సీతక్క స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక నిన్న రేవంత్ రెడ్డి కూడా కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేసిన పరిస్థితి. హోంశాఖ తన దగ్గరే ఉంది, చట్టం తన పని తను చేసుకు వెళ్ళింది. ఆ సినిమా యాక్టర్లకి ఒక రకమైన చట్టం, ఇతర సామాన్య ప్రజలకి ఒక రకమైన చట్టం, రాజకీయ నాయకులకి ఒక రకమైన చట్టం ఉండదు, అందరికీ యూనిఫామ్గా ఉంటుంది, ఎవరు తప్పు చేస్తే వాళ్ళని శిక్షిస్తుంది అనే అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీలో చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక మొత్తానికైతే రెండోసారి మీడియా ముందుకు వచ్చిన అల్లు అర్జున్ కొత్త విషయం ఏం చెప్పకుండా కేవలం ఆయన అభిమానులకి ధన్యవాదాలు చెప్పి మాత్రం ఈ రెండోసారి ప్రెస్ మీట్ని ముగించారు. అంటే ఈ అంశాన్ని, ఈ ఎపిసోడ్ని ఇంతటితో విలేకరులకు ఒకసారి ఆయన కనపడి కెమెరాల ముందుకొచ్చి అభివాదం చేసి ఆ ఫ్యాన్స్కి ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయారు. ఇక కేసు గురించి సాధారణంగా మాట్లాడకూడదు కాబట్టి ఆయన నోరు మెదపలేదు, పెదవి విప్పలేదనే చర్చ జరుగుతుంది. మొత్తానికి ఆయన ఇక ఈ రెండోసారి మీడియా ముందుకొచ్చి ఆయన ఈ ఉదంతం అన్నిటికీ కూడా ఇటు పులి స్టాప్ పెట్టే ప్రయత్నం చేసినట్లు కూడా తెలుస్తోంది.